ఇది కావాలి, క్లోజ్ కావాలంటే అదొకటే మార్గం.
రైట్, ఎస్, మనతో పాటు దొంతు చిన్నగారు కూడా జాయిన్ అయ్యారు, TDP స్టేట్ సెక్రటరీ. నమస్తే చిన్నగారు, మీ వాయిస్ మ్యూట్లో చెక్ చేయండి చిన్నగారు.
ఒక్క నిమిషం,
ఎస్, వినిపిస్తోంది.
వినిపిస్తుందా వాయిస్?
యా, వినిపిస్తోంది. మీది కొంచెం, యా, మీరు కొంచెం ఫ్రేమ్ డౌన్ పెట్టుకుంటారా? మీది ఫ్రేమ్ అవుట్ అవుతోంది చిన్నగారు. మరి రైట్,
వినిపిస్తుంది, ఒక్క నిమిషం.
ఎస్ ఎస్, వస్తా చిన్నగారు, మీ దగ్గరకు వస్తాను. సో రామారావు గారు, మీరు ఎలా చూస్తారు?
నమస్కారం అండి. ముందుగా సతీష్ గారు, మీకు ప్రైమ్ 9 యాజమాన్యానికి, వీక్షకులకు, అట్లాగే మిత్రుడు శ్రీనివాసరావు గారు, ఏర్పూర్ శ్రీనివాసరావు గారికి, అట్లాగే చిన్న గారికి అందరికీ ముందుగా నమస్కారం.
నమస్తే, చెప్పండి.
ఇక్కడ మనకు రాజకీయాల్లో రాజకీయ అంశమా లేకపోతే ఏదైతే హిందూ ధర్మము లేకపోతే భారతీయ దేశ సనాతన ధర్మం అనేటువంటి దాంతో చాలా వేరియేషన్ ఉందండి. సనాతన ధర్మంకి డెఫినేషన్ ఏంటి, అసలు అర్థం ఏంటనేది ముందుగా మనం తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా దాని మీద ఎవరు క్లారిటీ ఇవ్వట్లా. సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా దాన్ని విపులంగా చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే దానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి, అవి చెప్తాను నేను. ఎందుకంటే సనాతన ధర్మం అంటే అధునాతనమైనది కాదు, అంటే సాంప్రదాయబద్ధమైనటువంటి భారతదేశ పురాతనమైనటువంటి ఆచారం ఏదైతే యాన్సెంట్ కష్టం అన్నమాట, పురాతనమైన ఆచారాలకు సంబంధించిన వ్యవహారాలు అన్నమాట. దీనికి ఇప్పుడున్నటువంటి రాజకీయాలకు పరస్పర వైరుధ్యం ఉందనేది నా భావన అండి. ఎందుకంటే సనాతన ధర్మం పాటించేటటువంటి వాళ్ళు ఎక్కువ వివాహాలు చేసుకుని ఉండకూడదు, అట్లాగే మద్యం అమ్ముకుని సారాయి అమ్ముకునేటటువంటి ప్రభుత్వాల్లో భాగస్వాములుగా ఉండకూడదు. అట్లాగే సనాతన ధర్మం అంటే మనం చూస్తా ఉన్నాం ఒక పవిత్రమైనటువంటి ఒక విధానం అన్నమాట, ఆచార విధానం. వీటన్నిటిని కాదని పవన్ కళ్యాణ్ గారు ఆ సనాతన ధర్మాన్ని బేస్ చేసుకొని గతంలో కూడా ఇదంతా కూడా బీజేపీ రూట్ మ్యాప్ మాకు ఇవ్వలేదని రాజకీయాల్లో కూడా మాట్లాడారు. మనకి ఇదంతా కూడా బీజేపీ ఏదైతే సౌత్ ఇండియాలో బీజేపీ మీద వ్యతిరేకత ఉంది, బీజేపీ ఆచరించేటువంటి విధానాల మీద తెలియకుండానే ఈ యొక్క 5-6 రాష్ట్రాల్లో సౌత్ ఇండియాలో వ్యతిరేకత ఉంది. ఈ సనాతన ధర్మం మీద గతంలో తమిళనాడులో పెద్ద యుద్ధమే జరిగింది, పెద్ద ఉద్యమాలు జరిగినాయి. ఉదయనిధి స్టాలిన్ అయితే దాని మీద పెద్ద పోరాటం చేసి దాని మీద పెద్ద వైరుధ్యం సృష్టించారు. దీన్ని రూపుమాపి భారతీయ జనతా పార్టీ అక్కడ మరలా బేస్ ఏర్పాటు చేసుకోవడానికి సౌత్ ఇండియాలో పవన్ కళ్యాణ్ ఒక సినిమా యాక్టర్ స్టార్ ఉంది, అట్లాగే ఒక క్రేజ్ ఉంది, అట్లాగే క్రెడిబిలిటీ కూడా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఒక క్రెడిబిలిటీ ఉందనేది ఇప్పటిదాకా ఉంది. అందుకే నిన్నటి ఎన్నికల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన క్రెడిబిలిటీ లేదండి. చంద్రబాబు నాయుడు గారికి నాలుగో దఫా ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన చెప్పే మాటలకు చేసే విధానాలకు సంబంధం ఉండదనేది ప్రజల్లో ఉంది కాబట్టి దాన్ని మేనేజ్ చేసుకోవడం. అట్లాగే భారతీయ జనతా పార్టీని తీవ్రంగా విభేదించినటువంటి చంద్రబాబు నాయుడు భారతీయ జనతా పార్టీతో చెలిమి చేయాలి, మళ్ళీ ఆ సపోర్ట్ ఉంటేనే మనం ఎన్నికల్లో మళ్ళీ నెగ్గుకు రాగలమని పవన్ కళ్యాణ్ గారిని తీసుకొని చేసినటువంటి విధానం ఉంది.
అంటే ఇక్కడ అలా కాదు, అలా కాదు, ఒకసారి రామారావు గారు, అంటే ఇక్కడ మీరు చెప్తూ రాజకీయాలకు అతీతంగా ఇప్పుడు సనాతన ధర్మం గురించి పోరాడాల్సిన అవసరం లేదంటారు?
ఇప్పుడు అంటే ఏ కులం ఆ మతం అని కాదు, అన్ని మతాలను గౌరవించుకుంటూనే, అన్ని కులాలను గౌరవించుకుంటూనే, ఎవరికి ఎక్కడ ఎలాంటి అన్యాయం జరిగినా అందరూ ఖండిస్తూనే ఎవరి మతం ఎవరి దాన్ని గౌరవించుకోవాల్సిన అవసరం లేదా?
సనాతన ధర్మం అనేది ఇక్కడ మనం ఇప్పుడు చెప్తున్నటువంటి అన్ని మతాలను గౌరవిస్తూ ముందుకు పోతాం అనేది ఇది విధానం కాదండి. ఇది పర్టికులర్గా హిందూ మతానికి సంబంధించినటువంటి అంశంలోని భాగం తప్పితే సనాతన ధర్మం అనేది ఎక్కువగా నేనేమంటున్నానంటే మనము ఆ యొక్క వేషధారణ కూడా, పవన్ కళ్యాణ్ గారి వేషధారణ కూడా, ఆయన యొక్క విధానం కూడా హిందూ మతానికి సంబంధించినటువంటి వేషధారణలో ఉన్నారు.
ఎస్.
ఈయన కూడా ఇప్పుడు 2-3 అంశాలు మనం తీసుకోవాలండి. మొదట్లో నేను చేగువేరా ఏదైతే కమ్యూనిస్టు భావజాలంతో నేను ముందుకెళ్తున్నాను, నేను ఏదైతే ఆయన సమతావాదం అనే దాని మీద మాట్లాడాడండి, సమానత్వంగా ఉండాలి ప్రజలు అనే దాని మీద. తర్వాత ఆల్ ఆఫ్ సడన్ బీజేపీ ఏదన్నా మరలా ఆయనకి టాస్క్ ఇచ్చిందని తెలియదు కానీ సనాతన ధర్మం అనే పేరుతోటి మరలా ముందుకు వచ్చారు. అసలు ఆయనకు ఒక Janasena పార్టీ ఉంది, ఆయనకు వేక్ సెక్షన్లో ఉంది, క్రిస్టియన్ మైనార్టీ, ముస్లిం మైనార్టీలు కానీ అందరూ కూడా ఆయన అభిమానులు చాలా మంది ఉన్నారు. దాన్ని అన్ని కాదని ఈ రోజు బీజేపీ ట్రాక్ లో ఉన్నారనేది మేధావి వర్గంలో చర్చ జరుగుతుంది.
అలా కాదు, అవన్నీ కాదని చెప్పట్లేదు కదా. ఇప్పుడు ఎక్కడైనా దేవాలయాల మీద దాడులు జరుగుతుంటే ఎందుకు ఖండించలేకపోతున్నారు? ఇప్పుడు అది ఒక మసీదుల మీద కావచ్చు, ఒక చర్చిల మీద కావచ్చు, అక్కడ జరుగుతుంటే అన్ని పార్టీలు ఖండిస్తున్నప్పుడు అలాగే సేమ్ హిందూ దేవాలయాలపై జరిగినప్పుడు కూడా ఖండించాలి కదా. ఎందుకు? ప్రతి ధర్మాన్ని రక్షించాల్సిన బాధ్యత అందరికీ ఉంటుంది కదా.
హిందూ గత ప్రభుత్వం హిందూ దేవాలయాల మీద
ఇప్పుడు భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వంగా ఉన్న మన దేశంలో అన్ని మతాల్ని అన్ని సాంప్రదాయాల్ని గౌరవించాల్సిన అవసరం ఉందనుకున్నప్పుడు, అందరం కలిసిమెలిసి ఉందాం అనుకున్నప్పుడు, సో ఇలాగే ఎవరి మీద దాడి జరిగినా అందరూ ఖండించాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. ఇప్పుడు గతంలో చర్చిల్లో దాడులు జరిగినాయి, ఆ యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒంగోలులో కూడా జరిగింది. అట్లాగే మొన్న మా గత ప్రభుత్వంలో హిందూ దేవాలయాల మీద ఎవరు TDP సానుభూతి పరులు కాకినాడ జిల్లా అక్కడ ఎక్కడ వాళ్ళు కావాలని ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని వైఎస్ఆర్సీపీని తగులుపెట్టినటువంటి విధానం మనకు ఏదైతే ఆ యొక్క కేసుల విచారణలో సందర్భంగా వచ్చినటువంటి ముద్దాయిలంతా కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అనేది నిర్ధారణ అయింది కదండి. ఇక్కడ రాజకీయ కోణంలో చేస్తున్నటువంటి అల్లర్లు ఇవన్నీ కూడా మనకు తెలుసు. ఇప్పుడు గతంలో హైదరాబాద్లో ముస్లింలు హిందువులు అల్లర్లు, అట్లాగే అప్పుడు జనార్దన్ రెడ్డి గారిని అట్లా ముఖ్యమంత్రి దించాలనే దాని మీద కొన్ని అల్లర్లు జరిగినటువంటి, తర్వాత ముస్లింలు తెలంగాణలో జరిగేటటువంటి భారతీయ జనతా పార్టీ ఏదైతే ఎంఐఎం అల్లర్లు కొన్ని రోజులు అనమాట. ఇది రాజకీయ కోణంలో జరుగుతున్నటువంటి అల్లర్లు. రాజకీయంగా ఏదైతే ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే అధికారంలో ఉందో
పోనీ వాటిని అరికట్టాలంటే పోనీ ఏం చెయ్యాలి? పోనీ మీ వెర్షన్లో చెప్పండి, వాటిని అరికట్టాలంటే ఏం చేయాలి? అంటే రాజకీయాలు
ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత అండి, ప్రభుత్వం బాధ్యత అది. ఎందుకంటే సెక్యూరిటీబుల్ ఎలా టెక్నాలజీ వచ్చేసింది, సీసీ కెమెరాలన్నీ కూడా వచ్చేస్తాయి. ప్రతి ఆలయంలో కూడా, ప్రతి ఆలయానికి కూడా ఈ రోజు విపరీతమైనటువంటి ఆదాయం ఉంది. ప్రభుత్వ పరిరక్షణలో ఉన్నటువంటి ఈ యొక్క దేవాలయాలన్నిటికి కూడా సీసీటీవీ ఫుటేజ్ పెట్టే సిస్టమ్ కనుక అమర్చుకొని దాన్ని అట్లాగే పరిరక్షించాల్సినటువంటి కనీస ధర్మం కూడా ప్రభుత్వ యంత్రాంగానికి ఉంది. దాన్ని కొంచెం అప్రమత్తం చేసుకోవాలి ప్రభుత్వం. ఈ యొక్క దేవాలయాలన్నింటికి కూడా ఈవోలను పెట్టారు. ఇవన్నీ కూడా వ్యవస్థలో కొన్ని మార్పులు తీసుకొచ్చి ఇంకా సిస్టమేటిక్ గా చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఉందండి. ఈరోజు చాలా ఈజీ పరిరక్షణ చేయించుకోవడం. ఎందుకంటే టెక్నాలజీ ఇంప్రూవ్ అయింది కాబట్టి ఎక్కడ మొత్తం ఆన్లైన్ చేసుకొని సీసీ ఫుటేజ్ పెట్టుకుంటే ఎక్కడ జరిగినా కూడా తెలిసేటటువంటి విధానం ఉంది కదా, అమల్లో ఉంది. ఆ యొక్క శాఖ మంత్రులకు కానీ ఆ యొక్క శాఖ అధికారులకు కానీ దీని మీద కనుక నిజంగా కనుక నిష్ఠ ఏదైతే ఒక మంచి దృక్పథం కనుక ఉన్నట్లయితే చేయటం పెద్ద అసాధ్యమైనటువంటి పని కాదు. దాన్ని చేయాల్సినటువంటి సంకల్పం ఉండాలి ముందు. ఆ యొక్క బాధ్యతలు తీసుకున్నటువంటి వాళ్ళు సంకల్పరాహిత్యంగా వ్యవహరించేటటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మనము పవన్ కళ్యాణ్ గారు కూడా సనాతన ధర్మం తీసుకుంటున్నారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇక్కడ ఇంపార్టెంట్గా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్కి అటెండ్ కాకుండా చంద్రబాబు నాయుడు గారు కూడా దాని మీద కామెంట్ చేశారు. ఆ ఉప ముఖ్యమంత్రి గారు అందుబాటులో లేరు, నా ఫోన్ కూడా తీయట్లేదు అని నేను నాదెండ్ల మనోహర్ గారిని అడిగారని మీడియా లీకులు వచ్చింది. అట్లా ఈనాడు పత్రిక కూడా ఏదో గ్యాప్లు వచ్చినాయి అని చెప్పేసి చేశారు. ఏంటి మాకు అనవసరమైన సబ్జెక్ట్ కానీ పవన్ కళ్యాణ్ గారు జ్వరంతో బాధపడుతున్నారని ఒక రూమర్స్ వచ్చేసింది. ఆయన షూటింగ్కి పోయారని, జ్వరం పేరుతో షూటింగ్కి పోయారని కొంతమంది చెప్తా ఉన్నారు. కొంతమంది మళ్ళా తీసుకుంటే కేరళ, తమిళనాడు ఇట్లా ఏదైతే దేవాలయాలన్నీ టూర్లు వేస్తూ ఉన్నారు. మరి సనాతన ధర్మం అన్ని మతాలకు సంబంధించింది అయితే ఈయన చర్చిలకు వెళ్ళాలి, అట్లాగే మసీదులకు వెళ్ళాలి, అట్లాగే బౌద్ధ మతం సంబంధించినటువంటి వాటికి వెళ్ళాలి, సిక్కు మతానికి సంబంధించిన అన్ని మతాలకు సామరస్యం కాపాడే వ్యక్తి అయితే అన్ని మతాల వేషధారణలు వేసి అన్ని మతాలకు సంబంధించినటువంటి ఆలయాలకు వెళ్లాల్సినటువంటి ఆవశ్యకత ఉంది కదండి సతీష్ గారు. ఇక్కడ నేనేమన్నానంటే పవన్ కళ్యాణ్ గారి మీద మేమేమి కామెంట్ కాదు ఇది, అంటే దానికి విధానం చెప్తున్నాం.
రైట్, అడుగుదాం. ఎస్.
సనాతన ధర్మం తీసుకున్నప్పుడు ఈయన నవంబర్ 1వ తేదీన ఒక Janasena పార్టీలోనే నరసింహవారాహి గణమని ఒక సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి విభాగాన్ని ఏర్పాటు చేస్తున్నామని కూడా ప్రకటన వచ్చింది. ఇది మనకు తెలిసిన విషయమే కదా. ఇట్లా ఆయన ఎందుకు డెసిషన్ తీసుకున్నాడు అనేది కూడా మనం ఆలోచించాలి. అంటే పరస్పర వైరుధ్యమైనటువంటి డెసిషన్ తీసుకున్నాడు.
రైట్ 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 అడుగుదాం.
చేగువేరా అభిమాని, కమ్యూనిస్ట్ సిద్ధాంతం అన్నారు.
శ్రీనివాసరావు గారు రెస్పాండ్ అవుతారు.